హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఆదివారం పౌర్ణమి రోజు గుడి దగ్గర అయితే సత్యనారాయణ వ్రతం అవుతుంది. ఇంకా నేను మా ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాము. ఇట్లా ఫస్ట్ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాము. పంతులు గారు వచ్చినంత వరకు పీట తెచ్చి పీట వాటర్తో క్లీన్ చేసి పసుపు రాస్తున్నాం. పసుపు రాసి బొట్లు పెడుతున్నాం అన్నమాట. ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ టెంపుల్లో పూజ చేస్తారు, సత్యనారాయణ పూజ. ఇంకా మనకి వీలైనంత వరకు హెల్ప్ చేయడమని. ఇంకా ఎవరు రాలేదు, ఇంకా మేమే ఫస్ట్ వచ్చి చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే పీటకి పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేశాము. ఇంకా లోపల ముగ్గేసేసి ఇంకా కలసము, పళ్ళు కాయలు ఇవన్నీ అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాం పక్కనే. ఇంకా ఎవరికి తోచిన పనులు వాళ్ళైతే ఒక్కొక్కటి చేసుకుంటున్నాము. ఇంకా ఇట్లా నాకు హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇట్లా బొట్లు పెట్టి మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా అలంకరణ ఇలా చేయాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఫైనల్లీ ఇట్లా బొట్లు అయితే పెట్టేసి చుట్టూ మామిడాకులు అయితే పెట్టేసాము. ఇంకా పీట పైన తెల్ల వస్త్రం వేసి ఫోటో అయితే ఫస్ట్ పెట్టేసుకున్నాము. ఇంకా చుట్టూ తమలపాకులు, ఒక్కలు, పసుపు కొమ్ములు ఇవన్నీ ఫస్ట్ అయితే మనం వైట్ వస్త్రం పైన బియ్యం పోసి దానిపైన ఫోటో పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం తమలపాకులు, పసుపు కొమ్ములు, ఒక్కలు, 1 రూపీ కాయిన్స్ పెట్టుకోవాలి. ఇంకా చిన్న విగ్రహము ఉంటుంది కదా మనకు, సత్యనారాయణ విగ్రహము, అదైతే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ఈ ఆంటీ అన్నీ తెచ్చారు. మేము ఏం జస్ట్ ఓన్లీ కొబ్బరికాయలు, ఫ్రూట్స్ ఇవే తీసుకెళ్ళాము. ఇంకా ఆంటీ ప్రిపరేషన్ చేస్తుంటే నేనైతే వీడియో తీశాను. ఫస్ట్ అయితే ఫోటో పెట్టేసుకున్నాక ఇట్లా తమలపాకులు తెచ్చేసుకొని రెండు రెండు పెట్టేసుకొని ఇంకా పసుపు కొమ్ములు, 1 రూపీ కాయిన్స్, ఒక్కలు ఇవన్నీ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ తర్వాత ఇక్కడ కొబ్బరికాయకి పసుపు రాసుకొని కలసం పెట్టేసుకున్నాము. చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్న తర్వాత అందులో 1 రూపీ కాయిన్, పసుపు, కుంకుమ, ఇంకా వాటర్ అయితే వాటర్, లేదంటే మనం రైస్ కూడా వేసుకోవచ్చు.
హలో,
ఇట్లా కొబ్బరికాయ పెట్టి కలసం అయితే పెట్టేసుకున్నాము.
ఏం చేస్తున్నావు?
కలసానికి బొట్లు పెడుతున్నాము. ఇంకా.
చేస్తున్నావా? రిఫ్రెష్ ఓపెన్ చేసినావా? యారో మార్క్ ఉంటుంది చూడు, ఉంటుంది రా కింద. ఫస్ట్ నువ్వు లాబీకి వచ్చి, లాబీకి వచ్చి, లాబీకి వచ్చి ఇక్కడ.